Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వ్యవహారం ఆసక్తికరంగా మారుతోంది. ప్రస్తుతం సీఎస్గా ఉన్న విజయానంద్ పదవీకాలం ఈ నెలాఖరుతో ముగుస్తుంది. ఆయన రిటైర్మెంట్కి గడువు దగ్గరకు వచ్చింది. మరి ఇప్పుడు ఆయన పదవీ కాలాన్ని పొడిగిస్తారా, లేకుంటే ఆయన స్థానంలో కొత్త అధికారికి సిఎస్ హోదా కల్పిస్తారా? ఇదే చర్చ ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది. నిజానికి విజయానంద్ 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైన అధికారిగా వ్యవహరించారు. కడప జిల్లాకే చెందిన ఐఏఎస్ అధికారి కావడం, కడప జిల్లాకే చెందిన shirdi sai electricals సంస్థ అధినేతకి అత్యంత సన్నిహితుడు కావడం, ఇలాంటి అనేక కారణాలతో విజయానంద్ మీద కూడా పలు ఆరోపణలు వచ్చాయి. కానీ తీరా Telugudesam పార్టీ నాయకత్వంలో కూటమి అధికారంలోకి రాగానే మళ్ళీ అదే విజయానంద్కి Chandrababu నాయుడు ఏరి కోరి సిఎస్ హోదా కల్పించారు. దాంతో రాజకీయంగా ఇది చాలా పెద్ద చర్చనీయాంశమైంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో చక్రం తిప్పిన shirdi sai electricals Chandrababu పాలనలో కూడా అదే రీతిన హవా సాగిస్తుందనడానికి విజయానంద్ ఒక ఉదాహరణ అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అందుకు తగ్గట్టుగానే విజయానంద్కి కేవలం సిఎస్ పోస్టు మాత్రమే కాకుండా అటు ట్రాన్స్కో, జెన్కో సహా మొత్తం విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాల్లోనూ చక్రం తిప్పే అవకాశాన్ని Chandrababu ప్రభుత్వం కొనసాగించింది. వీటన్నిటికీ తోడుగా జగన్మోహన్ రెడ్డి హయాంలో అదానీతో సెకీ ఒప్పందం విషయం మీద నానా రాద్ధాంతం చేసి తాము అధికారంలో రాగానే అదే ఒప్పందం కొనసాగించాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా సన్నాయి నొక్కులు నొక్కింది. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధానాల్ని, ఒప్పందాల్ని అన్నింటినీ కొనసాగిస్తూ ఆనాడు తప్పు పట్టినటువంటి అధికారుల్ని ఇప్పుడు కీలకమైనటువంటి బాధ్యతల్లో కొనసాగిస్తూ Chandrababu సర్కారు మళ్లీ జగన్మోహన్ రెడ్డి హయాంలో సాగినటువంటి వ్యవహారాలనే యథావిధిగా నడిపిస్తుంది అనే అభిప్రాయానికి తావిచ్చారు. అలాంటి విజయానంద్ ఇప్పుడు పదవీ విరమణ తర్వాత కూడా తనకు ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ వస్తుంది అని భావిస్తున్నారు. కనీసంగా 6 నెలలు కానీ ఏడాది వరకు కానీ పదవీ కాలం పొడిగింపు అనివార్యం అని అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా తన అనుచర అధికారులతో ఆ మాట చెప్పుకుంటూ ఆయన ధీమాగా సాగుతున్నారు. నవంబర్ నెలాఖరుతో పదవీ కాలం ముగిసిపోతుంది అనే సంశయం ఆయనలో ఏ కోసానా కనిపించట్లేదు. దాంతో విజయానంద్ మరికొంతకాలం పాటు సిఎస్ హోదాలో కొనసాగడం ఖాయం అనే మాట సెక్రటేరియట్ వర్గాల్లో బలపడుతోంది. కానీ అదే సమయంలో విజయానంద్కి పోటీగా Saiprasad అనే మరొక సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా బలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. Chandrababu నాయుడు గతంలోనే తనకు సిఎస్ హోదా కల్పిస్తానని మాట ఇచ్చినటువంటి తరుణంలో ఈసారి తనకే ఛాన్స్ వస్తుంది అనే దృఢ విశ్వాసంతో కనిపిస్తున్నారు. Saiprasad చాలా కీలకమైనటువంటి శాఖలు నిర్వహిస్తూ Chandrababu తో అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నారు. Chandrababu అంచనాలకు తగ్గట్టుగా పనిచేస్తారు అనే పేరున్న కొద్దిమంది ఐఏఎస్ అధికారుల్లో ఆయన ఒకరు. కాబట్టి సాయి ప్రసాద్కి సిఎస్ ఛాన్స్ ఉండొచ్చు అని ఆయన సన్నిహితులు అంచనా వేస్తున్నారు. కానీ రాష్ట్రంలో పరిణామాలు చూస్తుంటే భిన్నంగా ఉన్నాయి అనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. దాంతో మరి సిఎస్గా విజయానంద్ కొనసాగుతారా, ఆయన స్థానంలో సాయి ప్రసాద్ ఛాన్స్ దక్కించుకుంటారా? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రాబోయే వారం 10 రోజుల్లో దీని మీద స్పష్టత రాబోతున్నట్టుగా అంచనా వేస్తున్నారు. సిఎస్గా విజయానంద్ని కొనసాగించాలంటే ఎక్స్టెన్షన్ కోసం కేంద్ర ప్రభుత్వాన్ని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం కోరాల్సి ఉంటుంది. కేంద్రం అందుకు సుముఖత వ్యక్తం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో Chandrababu అడిగిందే తడువుగా కేంద్రం ఇలాంటి విషయాల్లో సానుకూలంగా వెంటనే స్పందించేదానికి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మరి Chandrababu విజయానంద్ పదవీకాలం పొడిగింపు కోసం అడుగుతారా, అలాంటి అవకాశం ఉంటుందా అనే ప్రశ్న కూడా వినిపిస్తుంది. అయితే విజయానంద్ సిఎస్గా Chandrababu కి ఎటువంటి సమస్య రాకుండా అన్ని రకాలుగాను ఆయన మనసులో మాటని నెరవేర్చే ప్రయత్నం పూర్తిగా చేస్తున్నారు కాబట్టి పొడిగింపు ఉండొచ్చు అనే అభిప్రాయం బలంగా ఉంది. మరి Chandrababu ఏం చేస్తారు, ఎవరికి ఛాన్స్ ఇస్తారు, ఎవరినే కొనసాగిస్తారు, ఇవన్నీ తేలాల్సి ఉంది.